ఎన్నికల నోటిఫికేషన్ రావటం జరిగింది. ఇంకొక 40 రోజుల్లో మనం ఓటు అనే ఆయుధంతో ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి దరిద్రం, ఈ రాక్షసుణ్ణి వదిలించుకునే అవకాశం మనకు వచ్చింది. ఆ అవకాశాన్ని మనందరం కూడా చక్కగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా. మీరందరూ కూడా ఒకటే ఆలోచించుకోవాలి, ఒకటే చర్చించాలి. వచ్చిన వ్యక్తులందరూ కూడా మీ మీ గ్రామాల్లో, మీ మీ కూడళ్లలో కూడా చర్చ జరపాలి, ప్రజలకు వాస్తవాలు తెలియాలి. ఈ రాష్ట్రంలో 40-50 సంవత్సరాల క్రితం నుంచి వచ్చిన ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత దుర్మార్గంగా పరిపాలించలేదు, ఇంత అస్తవ్యస్తంగా వ్యవహరించలేదు, ఇంత వెధవతనంగా రాజ్యాంగ సంస్థల్ని వాడుకొని జైళ్ళలో పెట్టిన సందర్భాలు ఎప్పుడూ లేవు. చివరికి ఫ్యాక్షనిస్టు అయినటువంటి వాళ్ళ నాన్న కూడా ఇంత దుర్మార్గానికి పాల్పడ్డా. మరి ఈ జగన్మోహన్ రెడ్డి అనే సైకో రాజకీయాల్లో ఉండటానికే అనర్హుడు. ఇతను ఆ రోజే చెప్పాడు, నాకు ఒక్క ఛాన్స్ అన్నాడు. అతను అడిగింది కూడా ఒక్క ఛాన్సే ఇచ్చారు, ఇంక అయిపోయింది. అతను మనం ఇంటికి పంపించాల్సిన సమయం చాలా దగ్గరలోనే ఉంది. అది కూడా ఎటువంటిగా పంపించాలంటే అతను కేవలం అసెంబ్లీలో 10-15 సీట్ల కంటే కూడా వచ్చే పరిస్థితి లేకుండా చూడాలి మనం. అతను అత్యంత దుర్మార్గుడు. అతని దుర్మార్గం చెప్పుకోవాలంటే వాడు సొంత చెల్లెళ్ళిద్దరూ రోడ్డున పడి మాకే రక్షణ లేదు, తండ్రి తర్వాత తండ్రి అంతటోడు రాజశేఖర్ రెడ్డి ఎంతో ప్రేమగా చూసుకునే లక్ష్మణుడు, రామలక్ష్మణుడు. అటువంటి లక్ష్మణుణ్ణి 40 కత్తిపోట్లు గొడ్డలి పోటుతో చేశాడంటే ఈ దుర్మార్గుడిని ఏమనుకోవాలి? ఆ అమ్మాయి, వాళ్ళ అమ్మాయి డాక్టర్ సునీత ఒకటే చెప్తా ఉంది, ఇది జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య భారతీయుల కనుసన్నల్లో జరిగింది. హత్య చేసినటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి కానీ, చేయించిన దేవిరెడ్డి అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శంకర్ రెడ్డి కానీ, శంకర్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డి సగ లేకుండా చేసే ప్రసక్తే లేదని చెప్తా ఉంది. ఏ నేరం చేయాలన్నా శంకర్ రెడ్డి అవినాష్ రెడ్డితో మాట్లాడతాడు. ఒక వివేకానంద రెడ్డి లాంటి పెద్ద మనిషిని చంపాలి అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్డర్ లేకుండా పొరపాటును కూడా చంపరు అతన్ని.